YSRCP రాష్ట్ర డాక్టర్ విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అమిత్ షాకు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు లెటర్ రాయడం దారుణమని, జగన్మోహన్ రెడ్డిపై కేసులున్నాయని చెప్తూ మీకు ఆనాడు వైసీపీ పార్టీలో చేరే సమయంలో మీరు ఎంపీగా ఉన్న టైంలో తెలియదా అని ప్రశ్నించారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టింది ఎవరో మీకు తెలియదా? పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులు గుర్తుకు వచ్చాయా అని, శవరాజకీయాలు ఎవరు చేస్తున్నారో, వెన్నుపోటు ఎలా ఉంటాయో మీ తండ్రి గారైన లావు రత్తయ్య గారిని అడిగితే సరిగా చెప్తారని అన్నారు.
చింతలపూడి గురజాల నియోజకవర్గం. ఈరోజు గౌరవనీయులు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి లెటర్ రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా మాటలు చెప్పారు. ఏంటంటే 11 సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, హత్యా రాజకీయాలు చేస్తున్నారు అని చాలా ఉదహరిస్తూ ఒక లెటర్ రాయటం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడు ఈ కేసులన్నీ పెట్టారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. 2019కి ముందే ఉన్నాయి కదా. మరి 2019కి ముందే ఉంటే అవన్నీ తెలిసి మీరు ఆ రోజు YSRCP పార్టీలో జాయిన్ ఎలా అయ్యారు? అప్పుడు ఎంపీ ఎలా అయ్యారు? నా క్వశ్చన్ అది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టింది ఎవరు? కాంగ్రెస్ వాళ్లే క్లియర్గా చెప్పారు కదా, సోనియా గాంధీ గారి మాట వినలేదు, అందుకే ఆయన మీద ఇన్ని కేసులు అవుతున్నాయి అని. దానికి మీ సమాధానం ఏంటి అంటే, ఆ రోజు మనము ఆయన పక్కన ఉన్నంతకాలం కేసులున్నా పర్వాలేదు, ఏమున్నా పర్వాలేదు, మన పని జరగాలి. కానీ ఆయన తప్పు చేస్తున్నాడు అనుకున్నప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? 5 ఏళ్ళు మీ పదవిని అడ్డు పెట్టుకొని అక్కడే కొనసాగి ఎలక్షన్కి ముందు ఇవన్నీ బయటకు వచ్చేసి ఇప్పుడు అవన్నీ తప్పు అంటాం ఎంతవరకు సమంజసం? మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శవరాజకీయాలు చేస్తున్నారు అంటున్నారు. దాని గురించి బ్రహ్మాండంగా చెప్పనగలిగిన వాళ్ళు పెద్ద ఆయన మీ నాన్నగారు రత్తయ్య గారు. ఎన్నో లక్షల మందికి ఎడ్యుకేషన్ చెప్పిన ఆయన్ని అడగండి ఒకసారి, శవరాజకీయాలకి ఎవరు చేశారో, ఎట్లా ఉంటాయో, వెన్నుపోట్లు ఎట్లా ఉంటాయో ఒక్కసారి మీరు రత్తయ్య గారిని అడగండి, తెలుస్తుంది. పోలీసులు బెదిరిస్తున్నారు పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు. ఏ సార్, పోలీసులు ఏం చేస్తున్నారో, మీ నర్సరావుపేట కాన్స్టిట్యున్సీలో మీకు ఏం జరుగుతుందో, పార్లమెంటు డివిజన్లో ఏమి జరుగుతుందో మీ దృష్టికి రాలేదా? ఒక పని చేస్తానండి, ఈ గురజాల నియోజకవర్గంలో పోలీసులు చేసినటువంటి అరాచకాలు నేను సాక్ష్యాధారాలతో సహా మీకు పెడతాను. మీరు ఏం చేస్తారు? ఒక పార్లమెంట్ సభ్యులుగా ఒక